తమ ఆదేశానుసారం అన్ని గ్రామ పంచాయతీలు నడుస్తుంది సార్. ఇక్కడ కూడా చాలా 10 గంటలకి మీరు చెప్పిన ఆదేశాల ప్రకారం స్టార్ట్ చేసుకున్నాం సార్. రకరకాలైనటువంటి ఆల్ స్టేక్ హోల్డర్స్ నుంచి కూడా.
సో ముఖ్యంగా ఈరోజు 23వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారిచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యేకమైనటువంటి గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. సో ఈ గ్రామ సభ ముఖ్యంగా మనకు ఈ ఉపాధి హామీ పథకంలోకే కాకోకుండా మన గ్రామంలో ఇంకా ఏమైనా మౌలిక సదుపాయాలు ఏమైనా కావాల్సి ఉన్నా, లేదంటే ఇంటి అవసరాలు ఏదైనా కావాలనుకున్నా, అండ్ రోడ్డు అవసరాలు ఏదైనా కావాలనుకున్నా కూడా ఇక్కడ చర్చించుకోవచ్చు. ఇక్కడ చర్చించుకొని ఈ యొక్క గ్రామ సభలో మీ యొక్క ఆమోదము ద్వారా ఈ యొక్క రిజిస్టర్లో నమోదు చేయబడుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇది ఒక గ్రామ సభ అంటే మనకు కావలసినటువంటి గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు, ఇంటికి అవసరాలు ఇవన్నీ కూడా మనము చర్చించుకోవాలి. ముఖ్యంగా.
ఇది ఒక స్వర్ణ గ్రామం గ్రామ పంచాయతీ అనే కార్యక్రమం కింద పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీంతో భాగంగా డిప్యూటీ సీఎం గారు కూడా అండ్ గౌరవ మంత్రి గారు కూడా వాళ్ళ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనకి రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ రోజు మనకి ఈ కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నాము అంటే, మీరు ఆల్రెడీ ఇప్పుడు పీడీ గారు ఆల్రెడీ చెప్పారు, మనకి ఉపాధి హామీ ఏమేమి పథకాల్లో ఉన్న లేబర్ వర్క్ అనేది కొంచెం ఎక్స్టెన్సివ్గా రిక్వైర్మెంట్ ఉంటుంది. ఇందులో భాగంగా మనకి 100 రోజులు ప్రతి కుటుంబానికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకుని దాని భాగంగా ఉపాధి హామీ అనే పథకం కింద ఇస్తున్నారు. మనం మండలాలకి ఆల్మోస్ట్ ప్రతి మండలానికి కూడా 4 కోట్ల వరకు మనకి మెటీరియల్ కాంపోనెంట్ ఏం జనరేట్ అయిందో ఇవన్నీ కూడా మనం వర్క్స్ అనేది ఆల్రెడీ ఎంత వర్క్స్ చేసుకోవాలని ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి సీసీ రోడ్స్ కూడా మీకు ప్రజలకి ఇక్కడ మనకి ఊర్లో కూడా పారడానికి ఇప్పుడు సీసీ రోడ్ అనేది ఇప్పుడు అత్యవసరంగా మారినాయి. అలాగే మనకి సీసీ డ్రైన్స్ అంటే లైక్ మేము ఒకటే అర్థం చేసుకోవాల్సింది, అన్ని ఊర్లలో ఇవన్నీ ఉండాలి, ఒక సీక్వెన్స్గా చేసుకొని పోతుంటారు. ఆల్రెడీ మనం ప్రీవియస్లీ అంటే ఇంతకు ముందు కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు అన్నీ చేసుకున్న గ్రామాలు కూడా ఉంటాయి. అందులో భాగంగా ఇంకా మిగిలిపోయిన గ్రామాలు కూడా ఉంటాయి. ఆ మిగిలిపోయిన గ్రామాలు కూడా ఇప్పుడు రావచ్చు. కొన్ని ఏరియాలో, కొన్ని గ్రామాల్లో కొన్ని వీధులే మాత్రం సీసీ రోడ్లు అయి ఉంటాయి, ఇంకా మిగతా సీసీ రోడ్లు కూడా ఉంటాయి. అంటే ఏంటి, అన్ని గ్రామాల్లో అన్ని రోడ్లు సీసీ రోడ్ వేయాలని మీకు ఉంది, ప్రభుత్వానికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ ప్రభుత్వానికి కూడా మీ ఇళ్లలో మీకు ఎలాగా డబ్బులు ఎలాగా మీకు అన్నీ కావాలని అందరికీ ఉంటుంది.
ఎలాగ వచ్చిన డబ్బుల్ని మీరు ఎలాగ ప్రయారిటైజ్ చేసుకుంటారో ఒకదానికి ఒకటి. ఫస్ట్ మీరు ఏం చేస్తారు? ఫస్ట్ విద్యకి మీ స్కూల్లో స్కూల్స్ ఎవరు పోతారో ఫీజు అవి చూసుకుంటారు. ఆరోగ్యానికి కావాలన్న మాత్రలు, మందులు ఇట్లాంటివి ఫస్ట్ చూసుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వానికి రెవెన్యూ అనేది మొబిలైజ్ అవుతుంది, ప్రభుత్వానికి కూడా ఎక్స్పెండిచర్ ఉంటుంది, అంటే ఖర్చులు ఉంటాయి. వచ్చే ఆదాయం కొద్దీ ఖర్చులు కొద్దీ అలాగా ప్రభుత్వం కూడా ఇలాగే పని చేయాలి. అలాగే సేమ్ మీ ఊళ్ళో ఉన్న గ్రామ పంచాయతీ కూడా అలాగే పనిచేస్తుంది. ఏంటి ఆల్రెడీ ఇప్పుడు 4 కోట్లు అనేది మీకు ఈ ఫైనాన్షియల్ ఇయర్ మీ లేపాక్షి మండలానికి 4 కోట్లు అనేది ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కేటాయించడం జరిగింది. ఇందులో భాగంగా ఎలా చేస్తున్నారంటే CC road, CC drains, BT road కొన్ని చోట్ల కావాలంటే పెట్టుకున్నారు, లేకపోతే లేదు. మీకు ఇప్పుడు అడిగారు, ఇప్పుడు క్యాటల్ అంటే లైక్ గోశాలలు, గొర్రెలు మేపడానికి, పౌల్ట్రీ షెడ్ వేయడానికి కూడా ఒక కాంపోనెంట్ ఉంటుంది. గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్లో దానికి కూడా కొంచెం అమౌంట్ కేటాయించవచ్చు. దాంట్లో 1 కోటి వరకు కేటాయించుకున్నారు, అంటే 99 లక్షల వరకు కేటాయించుకున్నారు. సిరికల్చర్లో వచ్చే షెడ్, సిరికల్చర్లో కూడా షెడ్లు ఉంటాయి. షెడ్లు అన్ని రకాలు అందరికీ ఒకేసారి ఇవ్వలేదు. ఒక బెనిఫిషియరీస్ అమౌంట్ ఎంత వస్తుంది, 38 లక్షల వరకు కేటాయించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు 5-6 షెడ్లు శాంక్షన్ తీసుకున్నా కూడా అది వాళ్ళు ఏ స్టేజ్ అంటే గ్రౌండ్ లెవెల్ చేస్తే ఒక అమౌంట్ పడుతుంది, దానికి మళ్ళీ గోడలు వస్తే ఒక లెవెల్ వస్తుంది, మళ్ళీ షెడ్ రూఫ్ వేస్తే ఒక లెవెల్. కింద సోప్ పిట్స్, ఇండివిజువల్ సోప్, అది ప్రోగ్రెస్ ఒక్కొక్క stage wise stage wise stage wise progress అవుతుంది, డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్లాంటేషన్లో ఏంటి మీకు ఇప్పుడు లేపాక్షి, మీకు లేపాక్షి ఎలా ఉంది, మీకు మంచి పర్యాటక దానికి మంచిగా పేరున్న ఒక ప్రాంతం ఇది.
అంటే టిఎఫ్సి గ్రాంట్, జనరల్ ఫండ్స్, తర్వాత మండల పరిషత్ గ్రాంట్ ఇవన్నిటి కూడా.